Struggle to be real అనగా మనము ఏ విధముగా ఉండాలో, నిజముగా ఏ విధముగా ఉండాలో దాని గురించి చాలా స్ట్రగుల్ వారిగా మనం ఉంటాం. ఇతరుల దృష్టి నుండి తప్పించుకోవడానికి మనము పరిశుద్ధత అనే ముసుగు వేసుకుంటాం. ముసుగు, అది ముసుగు మాత్రమే. అనగా మన ఫాల్ట్స్, ఫాల్ట్స్ అనగా మన డ్రాబ్యాక్స్, మన డ్రాబ్యాక్స్ అనగా మన తప్పిదాలు, అదొకటి. తర్వాత మన బాధలు, మన ఇబ్బందులు, మన ఇరుకులు, మన చీకటి కోణాలు, వీటన్నిటికీ కూడా ముసుగు వేసుకొని మనము జీవించువారుగా ఉండి బయటకు మామూలుగా ఉన్నట్లుగా యాక్షన్ చేస్తాం. అది యాక్షన్ మాత్రమే. దానినే నేను అంటాను రోల్ ఆఫ్ హిపోక్రిట్. అంటే వేషధారణ సంబంధించిన అదొక రోలు. సినిమాలో రోల్స్ వేస్తుంటారు చూడండి, పాత్రలు వేస్తుంటారు కదా, అలాగే ఇది వేషధారణ అనే పాత్ర. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా వేషధారణ అనే పాత్రలో మునిగిపోవారుగా ఉన్నారు. అంటే దాని అర్థం ఏమిటంటే, హృదయంలో ఒకటి, మీరు చాలా జాగ్రత్తగా ఆలకించండి, హృదయంలో ఒకటి, బయట వేషము ఒకటి, ప్రిటెండింగ్ అవుట్ సైడ్, బయట వేరే విధముగా మనం జీవించేవారుగా ఉంటాం. హృదయంలో ఒకటి, బయట మాత్రం వేరే విధంగా ఉంటుంది. ఆ విధమైన జీవితం మనం జీవించేవారుగా ఉంటాం. అయితే ఈ లోకము నిజమును కనుపరిచే వారి గురించి అరుస్తూ ఉన్నది. ఎవరు నిజముగా జీవిస్తారు, నిజమైన జీవితం ఎవరు జీవిస్తారు అనే అరుపులతో ఈ లోకమంతా కూడా ఉన్నది. Walk the talk, walk the talk. నువ్వు ఏం మాట్లాడుతున్నావో అది నడిచి చూపించువానిగా ఉండాలి. నువ్వు ఏం మాట్లాడుతున్నావో అది నడిచి చూపించువానిగా ఉండాలి. ఆ విధమైనది క్రైస్తవ్యము. దేవుని నామమున స్తోత్రం. Practice what you preach, what they preach. వారు ఏం మాట్లాడుతున్నారో ఆ విధముగా జీవిస్తున్నావా? నేను ఏం మాట్లాడుతున్నానో, నేను ఏం బోధిస్తున్నానో ఆ ప్రకారం నేను జీవిస్తున్నానా అనేది మనము తెలుసుకోవాలి ప్రియులారా. దేవుని నామమున స్తోత్రం. అందుచేతనే యేసు ప్రభువారు ఫర్ ఎగ్జాంపుల్గా, Jesus Christ came to be an example, ఒక ఉదాహరణగా ఏ విధముగా ఉండాలి, మనం మాట్లాడిన దాని ప్రకారం ఏ విధంగా నడుచుకోవాలి, అది ఉదాహరణగా చూపించడానికే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఏమేన్? అంతేగాని ఏదో ఒక చర్చియానిటీ, చాలామంది చర్చికి వస్తారు, వారు చర్చియానిటీని పాటించేవారుగా ఉంటారు. చర్చియానిటీ గురించి మనం రావడం లేదు, కానీ మనం క్రిస్టియానిటీ గురించి వస్తున్నాం. క్రీస్తుని కలిగిన వారుగా ఉండాలని మనం వస్తున్నాం. దేవుని వాక్యం ఏ విధముగా చెప్తుందో దాని ప్రకారం నడుచుకున్న వారు మాత్రమే మనము దేవుని సన్నిధిలోనికి వెళ్ళేవారుగా ఉంటాము, దేవునితో ఆరాధించువారుగా ఉంటాం.